లక్ష్మి గారు, జలగ శ్రావణ మాసంలో వచ్చే సప్తమిని Bhanu Saptami అంటారు. అసలు Bhanu Saptami అంటే ఏంటి? అసలు భానుడితో కూడిన ఏదైనా కూడా ఆరోగ్యానికి మంచిదని విన్నాం. అసలు ఆ రోజు ఏం చేయాలి? ఆ రోజు నియమాలు ఏంటి?
శ్రావణ మాసంలో వచ్చే శుక్లపక్షంలో వచ్చే సప్తమి Bhanu Saptami. ఈ Bhanu Saptami రోజున ఎవరైతే ప్రత్యక్ష నారాయణుడైనటువంటి సూర్యనారాయణమూర్తిని ఆరాధిస్తారో వారికి ఆరోగ్యం ప్రసాదిస్తాడు అని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. అయితే ఈ రోజున స్వామివారిని ఏ విధంగా ఆరాధించాలి అంటే నమస్కార ప్రియో ఆదిత్య అన్నారు. ఆయన ఏమడిగారు? ఐశ్వర్యం, ఎటువంటి ఐశ్వర్యం అంటే ఆరోగ్యం అనేటటువంటి ఐశ్వర్యాన్ని నేను ఇస్తాను అని చెప్పి స్వామివారు ఏం చెప్పారంటే ఒక్క నమస్కారం, ఆ ద్వాదశ నామాలని చెప్పుకొని స్వామివారికి 12 సార్లు నమస్కారం చేయమని చెప్పారు. ఈ విధంగా ఎవరైతే చేస్తారో ఆరోగ్యం భాస్కరాది ఇచ్చేది కదా, ఆరోగ్యం మహాభాగ్యం ఇవాళ మనందరికీ కూడాను. ఆ సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహం మనందరిపైన పరిపూర్ణంగా ఉండాలి అని ఆ సూర్యనారాయణమూర్తిని వేడుకుంటూ స్వస్తి.